అర కేజీ బంగాళదుంప ముక్కల్ని చల్లటి ఐస్ నీళ్ళల్లో ఉప్పు వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఒక క్లాత్లో వేసి ఈ విధంగా మొత్తం తుడిచి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ పీల్చుకుంటే నూనె అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. డీప్ ఫ్రైకి ఇంత ఆయిల్ అయితే అవసరం లేదు. నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వీటిలోకి ముందుగా నేను కొన్ని బంగాళదుంప ముక్కల్ని వేసి ఒకేసారి వేస్తే అవి ఒక్కోదానికి ఒకటి అంటుకుపోతాయి. అలాగే ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. అలా కాకుండా నేనైతే ఈ విధంగా కొన్ని కొన్ని బంగాళదుంప ముక్కల్ని వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదేవిధంగా మరొకసారి అయితే కనుక నేను మిగిలిన బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి ఇదే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చేయడం వలన మన బంగాళదుంపలు అనేవి పొడి పొడిలాడుతూ వస్తాయి. మంచి రంగుతో కరకరలాడే బంగాళదుంపల్ని నేనైతే గనుక ఈ విధంగా ఫ్రై చేశానండి. తక్కువ ఆయిల్లో ఎక్కువ బంగాళదుంపల్ని చూడండి, మనకి ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. నేనైతే గనుక అర కేజీ బంగాళదుంప ముక్కలనండి ఇదే విధంగా మొత్తాన్ని గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి, ఆయిల్ అనేది మనకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే మిగిలిందండి. ఇంత ఆయిల్ అయితే అవసరం లేదు. బంగాళదుంపలతో పాటు ఆయిల్ని కూడా తీసి నేను పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెమే అండి ఆయిల్, ఒక పావు టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. మూడు డ్రాప్ల వరకు ఆయిల్ అయితే వేసి కచ్చా పక్కా దంచిన వెల్లుల్లిపాయలను దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే కొన్ని కరేపాకు రెబ్బల్ని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ఫ్రైని కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక tablespoon red chilli, 2 tablespoon red chilli powder, పావు టీ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసి మొత్తం ఒకేసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోనండి. ఇంతేనండి, చాలా సులువైన పద్ధతిలో మన బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అండి.
బంగాళదుంప ఫ్రై అయితే కనుక రెడీ అండి. సైడ్ డిష్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. తక్కువ ఆయిల్లో ఎక్కువగా ఇలా బంగాళదుంప ఫ్రైని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.